నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
మాదాసి కురువ, మాదారి కురవల జీవితాల్లో వెలుగులు నింపడమే ఎమ్మెల్యే బివి లక్ష్యం. మాదాసి కురువ, మాదారి కురవల సంఘం సభ్యులు. మాదాసి కురువ, మాదారి కురవలకు కుల ధృవీకరణ పత్రాలు లేక మా జీవన విధానమే ప్రశ్నార్థకంగా మారి మేము ఏ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేయలేమన్నా, చివరకు మా పిల్లలు చదువుకునేందుకు కూడా అర్హత లేకుండా పోయిందని మాదాసి కురువ, మాదారి కురవల సంఘ సభ్యులు కె పొల్లన్న, ఎర్రకోట గోపాల్, ఎమ్మిగనూరు ముని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో నాన్ గెజిటెడ్ కార్యాలయ ఆవరణంలో మీడియాతో వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కుల ధృవీకరణ పత్రాలు మంజూరుకు ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపట్టామని, చివరికి అధికారులకు వినతులను కూడా సమర్పించామని, కానీ ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాదాసి కురువ, మాదారి కురవల జీవన విధానాన్ని మార్చే విధంగా మాకు గతంలో సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవో ప్రకారం మాదాసి కురువ, మాదారి కురవలకు కుల ధృవీకరణ పత్రాలను వెంటనే మంజూరు చేయాలని, అదేవిధంగా సీఎంను సంబంధిత మంత్రి ద్వారా చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలను స్పీకర్ను ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి కోరినందుకు నియోజకవర్గ మాదాసి కురువ, మాదారి కురవల సంఘ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటికైనా కుల పత్రాలను మంజూరు చేసి మా జీవనం మెరుగుపడేందుకు, మా పిల్లల చదువుకు ఎటువంటి ఆటంకం లేకుండా చేయాలని విజ్ఞప్తి చేశారు.
రెడ్డి గారు అసెంబ్లీలో చర్చించడం జరిగింది. మేము ఎంత చదువుకున్నా కూడా మాకు ఇంతవరకు మాదారి కురువ, మాదాసి కురువ కుల ధృవ పత్రాల గురించి అసెంబ్లీలో ఖచ్చితంగా కురువ కులస్తులకు సర్టిఫికేట్లు మంజూరు చేయాలని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు కోరడం జరిగింది. మేము ఎంత చదువుకున్నా కూడా మాకు ఇంతవరకు ఏంది, ఎటువంటి ఉద్యోగాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా మా కుల పత్రాలు సరిగా లేనందున జీవనోపాధికి చాలా ఆటంకంగా ఉంది. తదుపరి మా పిల్లలకు మా భవిష్యత్తులాగే మా పిల్లల భవిష్యత్తు కూడా ఇబ్బంది పడకూడదు అనేసి మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారు ఇంతకుముందు చెప్పారు, అదే రకంగా ఇప్పుడు కూడా మా జయనాగేశ్వర రెడ్డి సార్ గారు పేరు ముని ఎమ్మిగనూరు.
మాదాసి కురువ, మాదారి కురువ కులపత్రాల గురించి ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు శాసనసభలో ప్రస్తావించడం చాలా సంతోషకరమైన విషయము. ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మాదాసి కురువలకు, మాదారి కురువలకు కులపత్రాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ విషయాన్ని శాసనసభలో మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు గుర్తు చేయడం చాలా సంతోషకరమైంది. ఈ విషయాన్ని మన శాసనసభ స్పీకర్ గారు, ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్ళి సంబంధిత అధికారుల చేత మాకు మాదాసి కురువ సర్టిఫికెట్లు ఇప్పించాల్సిందిగా మేము కోరుతున్నాము. తర్వాత ఈ విషయాన్ని శాసనసభ్యులు ప్రస్తావించడం చాలా సంతోషకరమే. ఆయనకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము నియోజకవర్గం తరపున. నా పేరు ఎర్రకోట గోపాల్, మాదాసి కురువ, మాదారి కురువ సంఘం సభ్యులు.